Telangana ప్రజలందరికీ very good morning. Morning news with Chiluka Praveen. ఇక కాంగ్రెస్ కుట్ర రాజకీయాలకు తెరలేపింది. కుట్ర రాజకీయాలు అంటే మంది మీద చేసే కుట్ర రాజకీయాలతో పాటు వాళ్ళ పార్టీలలో వాళ్ళ మధ్యనే కుట్రలు. ఆల్రెడీ గేమ్ స్టార్ట్ అయింది. వాళ్ళ గేమ్ కాంగ్రెస్లో ఉన్న మంత్రుల గేమ్ స్టార్ట్ అయింది, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేల గేమ్ స్టార్ట్ అయింది. ఇటు భట్టి విక్రమార్క గారును అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ వ్యూహాలకు వాళ్ళు పదును పెడుతున్నారు. అటు చూస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన వర్గంతో నిన్న ఆయన ఓ టూర్ వేసిండు. ఇక ఇటు చూస్తే BJP ఎప్పుడెప్పుడు సందు దొరుకుతుందా అని BJP కూడా గోతికాడి నక్కలాగా తన వ్యూహాలకు తను పదును పెడుతుంది. మరి ఇన్ని ఇన్ని కుట్రపూరితమైన రాజకీయాల మధ్య తెలంగాణ ప్రజల సంక్షేమం ఏంది, తెలంగాణ ప్రజల అభివృద్ధి ఏంది? 10 సంవత్సరాలుగా ఈ తెలంగాణలో నిరుద్యోగులు పడుతున్న వేదనకు, నిరుద్యోగులు ఎదురు చూస్తున్న తీరుకి అర్థమైంది? మరి వీటి మీద కొట్లాడవలసిన ప్రతిపక్ష నాయకులు అధికారం కోసం అధికారంకి వచ్చిన పార్టీలోకి గోడ దునుకుతున్నారు. మరి ఎంతమంది ప్రతిపక్ష నేతలు ఈ ప్రజల పక్షాన ఉండి కొట్లాడతారు? మరి ఎంతమంది అధికారం ఇచ్చినా కొట్లాడవలసిన సమయంలో లొంగిపోయి దాసోహమై మరి ప్రజల పక్షాన కాకుండా ప్రభుత్వ పక్షాన్ని నిలబడి అధికారం ఉన్నవాడి పక్షాన్ని నిలబడి దాసోహం అవుతారనేది కూడా చూడాలి. ఏ ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఏ గోడ దునికినా వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ కావచ్చు, U News వేదికగా Chiluka Praveen కావచ్చు, మాకున్న మా సభ్యులు కావచ్చు, ఖచ్చితంగా తీవ్రతరమైన పోరాటానికైతే దిగుతాం. ఇక అదేవిధంగా ఎవ్వడు గోడ దుంకని గెలిపించినోడు కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీకి దునకడమో, లేకపోతే BJP పార్టీ వస్తే BJP పార్టీలకు దునకడమో, వీడు ఎవరు దునికినా కొత్త నాయకత్వాన్ని సృష్టించుకోవడానికి ఈ తెలంగాణలో ఉన్న యువకులు ఖచ్చితంగా చైతన్యం కావాలి. అందుకోసమో వేదికగా మనం కూడా ఏర్పడదామనే ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే ఒక వేదికను ఏర్పాటు చేసినాం. ప్రజల తరపున నిబద్ధతతో, నిజాయితీతో, ఏ రాజకీయ స్వార్థాలు దురుద్దేశాలు లేకుండా ఒక స్పష్టమైన అవగాహనతో కొట్లాడతాం అనేది మాత్రం తప్పకుండా మీ అందరికీ హామీ ఇస్తున్నాం.